రుద్రూర్ మండల కేంద్రంలోని పలు గ్రామాల బాధితులు పది మంది పోగొట్టుకున్న సెల్ ఫోన్లను రుద్రూర్ పోలీసులు కనిపెట్టి బుధవారం రుద్రూర్ పోలీస్ స్టేషన్లో సీఐ కృష్ణ, ఎస్ఐ సాయన్న సమక్షంలో బాధితులకు అప్పగించారు. సందర్భంగా సీఐ కృష్ణ మాట్లాడుతూ ఆధునిక సాంకేతికతను వినియోగించి పోగొట్టుకున్న ఫోన్లను గుర్తించవచ్చు అని, దీనివల్ల వ్యక్తిగత సమాచారం భద్రత కూడా ఉంటుందన్నారు. మన వివరాలు నమోదు చేసి లాక్ చేయవచ్చునని, మొబైల్ దొరికిన తర్వాత అన్లాక్ కూడా సులభంగా కూడా ఉంటుందని అన్నారు. ఇప్పటి వరకు రుద్రూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో యాభై మంది ఫోన్లు గుర్తించి అప్పగించినట్లు పేర్కొన్నారు. బాధితుల సెల్ ఫోన్లు గుర్తించిన ఎస్ఐ సాయన్న పోలీస్ సిబ్బందిని సీఐ కృష్ణ అభినందించారు. సందర్భంగా బాధితులు మాట్లాడుతూ పోగొట్టుకున్న తమ ఫోన్లను కనిపెట్టి పోలీసులు అందించడం చాలా సంతోషంగా ఉందన్నారు. సెల్ ఫోన్ బాధితులంతా పోలీసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సీఐ కృష్ణ, ఎస్ఐ సాయన్న, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిరిగాది శేఖర్, రుద్రూర్ మండల్.
ఈరోజు మేము మా రుద్రూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ మొబైల్ ఫోన్ పోగొట్టుకున్నటువంటి ఆ, బాధితుల యొక్క ఫోన్ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా ట్రేస్ అవుట్ చేసి వాటిని తెప్పించి ఆ బాధితులకి ఈరోజు పది సెల్ ఫోన్లు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మేము గత ఆరు నెలల్లో దాదాపు యాభై మంది వరకు సెల్ ఫోన్ పోగొట్టుకున్న వాళ్ళ యొక్క ఫోన్ రికవర్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పబ్లిక్ ఎవరైనా సెల్ ఫోన్ కానీ ఏమన్నా ఎక్కడైనా మిస్ అయినా, పోగొట్టుకున్నా కానీ పోలీస్ స్టేషన్కి దరఖాస్తు ఇచ్చినట్లయితే మేము సిఈఐఆర్ పోర్టల్ ద్వారా మనం దాన్ని ట్రేస్ చేసి వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ గుడ్ వర్క్ చేసినట్టు మా డిప్యూటీ ఎస్ఐ సాయన్న గారిని, సిబ్బందిని అభినందించడం జరుగుతుంది.